వాతావరణ శాఖ అధికారుల నుండి వస్తున్న వెదర్ అప్డేట్ ఇది. తెలంగాణ వ్యాప్తంగా ఏడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్ లో కూడా ఒక్కసారిగా వాతావరణం మారింది. సిటీలోని చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షం కురుస్తోంది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, లక్డీకాపూల్లో భారీ వర్షం కురుస్తోంది. ఇక పంజాగుట్ట, నాంపల్లి, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో కూడా వాన పడుతోంది. తెలంగాణ వ్యాప్తంగా ఏడు రోజుల పాటు వర్షాలుంటాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. జీహెచ్ఎంసీలో ఈ రోజంతా కూడా వర్షం కురుస్తుంది అని అధికారులు చెప్పారు. హైదరాబాద్ లో ఒక్కసారిగా వెదర్ మారింది. ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. ఇప్పటికే వానలు కురుస్తూ ఉన్నాయి. తెలంగాణ వ్యాప్తంగా ఏడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. జీహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా ఈ రోజంతా వాన పడుతుంది అని, ఆ మేరకు జాగ్రత్తలు పాటించాలి, అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వాహనదారులు వర్షాలతో ట్రాఫిక్ వల్ల ఇబ్బంది పడుతున్న సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ అలర్ట్ గా ఉండాలంటూ వాతావరణ శాఖ చెప్తోంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా వారం రోజుల పాటు వర్షాలు కురుస్తాయి అని చెప్పి పలు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.